నార్సింగి మండలంలోని శంఖాపూర్ అక్రమ రైతులకు తీవ్రమైన ఇబ్బందులు. సర్వే ఉన్న వ్యవసాయ భూములపై గ్రామ పంచాయతీ అనుమతులు లేకుండా అక్రమంగా వెంచర్ ఏర్పాటైంది. ఈ వెంచర్ ద్వారా రైతులు పొలాలకు వెళ్లడం కష్టమవుతోంది. గోడలతో అడ్డుపడడంతో పాటు పంట కోత సమయంలో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వెంచర్ నిర్వాహకులు రైతులకు దారులివ్వకుండా భూములమ్మేలా ఒత్తిడి చేస్తున్నారు. కాల్వలను కూడా ఆక్రమించి రైతుల హక్కులను భంగం చేస్తున్నారు. రైతులు ఈ సమస్యతో తీవ్ర ఆవేదన వ్యక్తం చేసి కలెక్టర్కు ఫిర్యాదులు చేశారు. స్థానిక అధికారులు, గ్రామ పంచాయతీ పాలకవర్గం స్పందించకపోవడంతో సమస్య మరింత తీవ్రమైంది. రైతులు తమ పొలాలకు సురక్షితమైన చేరుకునేందుకు తగిన చర్యలు తీసుకోవాలని, అక్రమ వెంచర్ను తొలగించాలని కోరుతున్నారు.
ఊరికి చిప్పలు పట్టుకుని ఆడుకొని తినాలా? అయ్యా పేరు ఉద్ధరించింది ఏమున్నది అమ్ముకున్నాక పెడితే వాళ్ళు కూడా అర్థమవుతుంది. తెలుసా?
ఇప్పుడు ఈడ 4 మీటర్లు ఉంటే ఆ దాంట్లో 4.
మా నాన్న పేరు గంగి నరసయ్య. అయితే మాకు ఇక్కడ పొలం ఉంది, 2 ఎకరాల పొలం ఉంది. మా పొలం దిక్కు పోవడానికి తొవ్వలేదు. ఇక్కడ పర్మిషన్ అనేది దొంగతనాన్ని పర్మిషన్లు తీసుకొచ్చి ఈ రోడ్లన్నీ కబ్జా చేసి తర్వాత తిరగలే పలకలేసి మాకు అక్కడ పోరాడానికి ఇబ్బంది అవుతుంది. మాకు అక్కడ పోవడానికి తొవ్వ ఎక్కడ నుంచి కూడా లేదు. కాబట్టి తొవ్వ ఇస్తారేమని మేము అనుకున్నాం, కానీ అది తిరుగల పలకలేసి మాకు పోరాకుండా ఇబ్బంది పెడుతున్నారు, లేదంటే అది అమ్ముకురని మాట్లాడుతున్నారు. కాబట్టి మాకు అక్కడ పోవడానికి తొవ్వ కావాలి. మాకు ఈ వెంచర్ అనేది దొంగతనాన్ని తీసుకొచ్చారు. అది పర్మిషన్ లేకుండా కూడా దొంగ పర్మిషన్లు తీసుకొచ్చి దీని పర్మిషన్ ఉన్నదని చెప్పి అక్కడ తొవ్వంతా కబ్జా చేసారు. తొవ్వ లేకుండా అయిపోయింది. కాబట్టి మీరు అధికారులు మీరు స్పందించి మాకు ఇక్కడ తొవ్వ తీసి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఒకవేళ మాకు